ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన నలభై ఐదు గురించి తెలుసుకోబోతున్నాం. ఆగస్టు రెండు వేల సంవత్సరంలో అభిప్రాయం కలిగి ప్రారంభించిన మధ్య విష్ణువులు కలగడం వల్ల పూర్తి చేయడం చాలా ఆలస్యమైనది. గురుదేవతానుగ్రహం చేత మూడు పాయింట్ మూడు పాయింట్ రెండు వేల ఒకటి నాటికి పూర్తి అయినది. గీతా భవిష్యానికి ఆనందగిరి రచించినది పూరి పూర్ణ వ్యాఖ్య దీనికంటే కూడా అత్యంత సమగ్ర వ్యాఖ్య శ్రీ బెల్లంకొండ రామరాయ కవి గారు రచించిన బాహ్య భాష్యార్కిదీప అనే వ్యాఖ్య హాయ గ్రీవానుగ్రహం చేత అఖండమైన సకల శాస్త్ర పాండి త్రి త్రిప్రకర్షణను సంపాదించిన మహామేధావి శ్రీరామరాయ కవి గారు. ప్రప్రేదియరే ప్రాక్త జన్మ విద్య, పూర్వజన్మకు సంబంధించిన విద్యలు వాటంతట అవే వచ్చి పార్వతిని చేరాయి అన్న కాళిదాసోక్తి వీరి విషయంలో కూడా వర్తిస్తుంది. న్యాయ వేదాంత శబ్ద శాస్త్రాలలో అసాధారణ పాండిత్య సంపన్నులైన వీరు గుంటూరు జిల్లాలోని మామిడిపాడు పమిడిపాడు గ్రామంలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో జన్మించిన ముప్పై ఎనిమిది వర్షాలు అల్ప అల్పయుస్సులో బ్రహ్మభూతులయ్యారు. ఇట్టి అల్పయుష్కులైన శ్రీ రామరాయ కవి దాదాపు నూట యాభై గ్రంథాలు రచించారు. మీరు రచించిన అద్వైత వేద్వానికి వేదాంతానికి సంబంధించిన గ్రంథాలు అత్యుత్తమములైనవి. వీరికి అభినవ శంకరులని బిరుదాన్ని పండిత లోకం నుండి సంపాదించి పెట్టిన భాష్యార్థ ప్రకాశాలలో శ్రీరామరాయ కవి గారు ప్రధానమల్ల నిబిర్నహర న్యాయం చేత శ్రీమద్భా శ్రీమదానుభాష్యాన్ని అనేక స్థానంలో ఖండిస్తూ శంకర విషయంలో శ్రీరామానుజులు ఆర్యులు శ్రీ వేదాంత దేశికులు చేసిన వైయుక్తిక దూషణ పూర్వకమయున్నారు ఆక్షేపణలకు. వారు ఎంత తీవ్రమైన భాషతో ఆక్షేపణలు చేశారో అంత తీవ్రమైన భాషలో సమాధానాలు చెప్పారు. తత్ర చ శంకర భాష్య ప్రతిపక్షభూత భాష్యమైది రామానుజు భాష్యమేవ ప్రధానమితి ప్రధానమల్ల నిర్బర్హణ్యమైన రామానుజ భాష్యే వేదాంతదేశికకృత తాత్పర్య చంద్రికాసుహతే శృతియుక్త్యాదిభిర్విమృష్టే సతి శంకరభాష్యం నిర్వజ్యమ ప్రతిభటం స్థితం స్యాదిత్యేతదోర్ధ మహముధునా మందమతిరపి. శ్రీహయగ్రీవదేవకార్యకృపయు శ్రీ శంకర భగవద్గీత భాష్య వ్యాఖ్యానే ప్రవక్తః. కి నామ దుష్కర దుష్కరమ చింత్య విచిత్రం స తే భగవతి ఉపాయః తృణమపి శిరానామే నిహిత శక్తికం బ్రహ్మస్థమ భవిత్కిల కాకాసురే. భాస్కర్య ప్రకాశ మొదటి సంపుటం పేజ్. ఈ వ్యాఖ్యానంలో పరమత ఖండనమే కాక అద్వైత తత్వానికి విశదీకరణ కూడా చాలా చోట్ల చేయబడింది. ప్రధానంగా ఈ రెండవ కార్య కారణాన్ని పురస్కరించుకొని దీనిలోని కొన్ని అంశాలు మా వాక్య బాలనందిలో కూర్చడం జరిగింది. అయితే అనారోగ్యమైన అంతరాయం చేత వ్యాఖ్య రచనమే నిలిచిపోతుందేమో అని భయపడి పదమూడవ అధ్యాయం ఏడవ శ్లోకం వరకు మాత్రమే ఈ అంశాలను చేర్చి నా వ్యాఖ్యను శ్రీరామానుజ గారి చేత పూర్తి చేయగలిగాను.